Hi friends, welcome to Pattapu Maheswari YouTube channel అండి. ఈజీ మెథడ్లో సింపుల్గా తొందరగా అయిపోయే రెసిపీ తోటి అయితే వచ్చేసినండి, టమోటా రైస్ తోటి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని గర బిర్యానీ హోల్ గరం మసాలా మొత్తం వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని మనము అన్న ఆయిల్ అయితే నేనైతే డాల్డా నెయ్యి ఏమి యూజ్ చేయట్లేదు, ఓన్లీ ఆయిల్ వరకు యూజ్ చేస్తున్నాను. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ మొత్తం వేసుకొని సో కొంచెం దొడ్డు పీసెసే కట్ చేసుకోవడం ఆనియన్స్ అయితే బాగుంటుంది టమోటా రైస్కి అయితే. ఆనియన్స్ అలా దొడ్డుగా కట్ చేసుకుంటే నేనైతే అలా కట్ చేస్తానండి. తర్వాత ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. పేస్ట్ వేసుకొని కొంచెం వేపినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పచ్చి వాసన పోయేదాకా వేపుకొని తర్వాత టమోటాలు అయితే వేసుకొని దగ్గరగా కలుపుకోవాలండి. కలుపుకుంటూ మొత్తం దగ్గర కలుపుకోవాలి. నా ఛానల్ ఇప్పటివరకు లైక్ ఎవరు చేయాలి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. అలాగే సాల్ట్, పసుపు కొంచెం వేసుకొని మొత్తం దగ్గరికి కలుపుకోవాలండి, అడుగు అంటుకోకుండా. ఎందుకంటే మనం డాల్డా యూజ్ చేయలేదు కాబట్టి అడుగు అంటుకుంటుంది. కానీ మనం నేను డాల్డా ఏమి యూజ్ చేయకుండా ఒకటి ఆయిల్ తోటి చేస్తున్నాను. తర్వాత కొంచెం లైట్గా కారం అయితే వేసుకోవాలండి. నేనైతే కారం కొంచెం వేసుకుంటాను, ఎందుకంటే మా అక్క పిల్లలు మా చెల్లెలు చిన్నపిల్లలు అయితే ఉన్నారు కదండి, అందుకని నేను కారం అయితే తక్కువ వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి కొత్తిమీర అయితే కొత్తిమీర వేసుకొని టమాటా దాంట్లోనే వేసుకొని కలుపుకోవాలండి దగ్గరగా. తర్వాత నేనైతే కడిగి పెట్టుకున్న బియ్యం అయితే దాంట్లో అయితే వేసేసినానండి. వేసేసి మొత్తం దగ్గరగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి టూ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర ఒకటిన్నర గ్లాస్ వాటర్ పోసినానండి. ఎందుకంటే వాటర్ తక్కువ పోసినాను, ఎందుకంటే టమాటా గ్రేవీ దాంట్లో ఉంటుంది కాబట్టి చిమిడిపోకుండా ఉంటుందని అన్నం అయితే అలా చేసినాను. మొత్తం వాటర్ పోసేసి దగ్గరే కలుపుకొని నేనైతే దాంట్లో అయితే నేను ఎప్పుడు బిర్యానీ చేసినా టేస్ట్ ఉప్పు అయితే యూజ్ చేసుకుంటానండి. టేస్ట్ ఉప్పు అయితే వేసినాను. తర్వాత మనం మూత పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ కదిలేకుండా ఉంటే మొత్తం దగ్గరికి అవుతుందండి. తర్వాత ఒకసారి కలుపుకొని చిదిగిపోకుండా మొత్తం అయితే కలుపుకొని నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తాను. వాటర్లో కలిపి అయితే యాడ్ చేస్తాను. నేను ఫుడ్ కలర్ పౌడర్ అయితే యూజ్ చేస్తానండి. ఎప్పుడు ఆ పౌడర్ని వాటర్లో కలుపుకొని అయితే యూజ్ చేస్తాను. వాటర్లో కలుపుకొని అయితే వేసినానండి. మొత్తం దగ్గరికి కలిపినాను. నేను ఈవినింగ్ టైంలో చేయటం వల్ల కొంచెం చీకటిగా అనిపిస్తుంది మీకైతే. నా ఛానల్ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేయటం మర్చిపోకండి. అలాగే ఇలా అయితే మొత్తం కలుపుకున్నానండి. కలిపేసుకొని మొత్తం ఈ కలర్ అయితే వచ్చేసింది మనకి. ఫుడ్ కలర్ యాడ్ చేయగానే కలర్ఫుల్గా అయితే వచ్చేసింది. ఇంకా అయిపోయింది. ప్లేట్లోకి సర్వింగ్ చేసుకొని నేనైతే ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నానండి. కర్రీ అయితే ఏం చేయలేదు, అంటే కొంచెం.